Bhagyanagaram బోనమెత్తింది. ఆషాఢమాసం చివరి ఆదివారాన్ని పురస్కరించుకొని ప్రసిద్ధిగాంచిన లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి ఆలయంతో పాటు పాత బస్తీలోని అక్కన్న మాదన్న ఆలయం, జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి ఆలయం, బల్కంపేట ఎల్లమ్మ ఆలయం తదితర ఆలయాల్లో భక్తులు బోనాలు సమర్పించుకున్నారు. వీధి వీధిన వెలసిన అమ్మవారి ఆలయాల్లో బోనాల సందడి మిన్నంటింది. వేలాది భక్తులు తరలివచ్చి బోనాలు శాఖ సమర్పించారు. అమ్మవారి దర్శనం కోసం వేకువజాము నుంచే భక్తులు బారులు తీరారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున లాల్ దర్వాజా అమ్మవారికి డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క పట్టు వస్త్రాలు సమర్పించారు. సోమవారం సాయంత్రం ముగింపు వేడుకలు జరగనున్నాయి.
అరరే బంగారు తల్లి బత్తి పోచమ్మ, బల్లెము శూలము పట్టినవమ్మ, గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. ఇక ఊరువాడ ఉల్లాసంగా జోరు జోరుగా చిందేయంగా మమ్ములగా చే మంకాలమ్మ సల్లంగా చూడమ్మా. అరే ఏటా ఏటా బోనాలు, ఆ కోటల పేటల గానాలు, ఇక పోతరాజుల నాట్యాలు, డప్పుల మోతల నాదాలు, డమ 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 డమ్మంటూ దరువులయ్యంగా, గుమ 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 అగరుబత్తుల ధూపం లేపంగా. బంగారు తల్లి బత్తి పోచమ్మ, బల్లెము శూలము పట్టినవమ్మ, గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. హే పుట్టల్లోన పుట్టిన తల్లి, చెట్టు కింద కొలువైన దేవి, పుట్టింటికి నువ్వే రాగా పట్టం కట్టెదమే, నీకు బోనం ఎత్తెదమే, పట్టం కట్టెదమే, నీకు బోనం ఎత్తెదమే. అదరే పసుపు కుంకలు నీకే, పట్టు చీర రైకలు నీకే, బెల్లము శాఖలు పోసి మొక్కులు మొక్కేమే, నువ్వే దిక్కని అంటామే, మొక్కులు మొక్కేమే, నువ్వే దిక్కని అంటామే. అమ్మా పుట్టలోన పుట్టిన తల్లి, చెట్టు కింద కొలువైన దేవి, పుట్టింటికి.